సిర్పూర్ కాంగ్రెస్ లో మరోసారి లుకలుకలు బయటపడ్డాయి. కార్యకర్తలతో ఎమ్మెల్సీ దండే విఠల్ ఇంటి బాట పట్టిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ రవి శ్రీనివాస. మంత్రి సీతక్క అన్యాయం చేసింది అని అన్నారు రవి శ్రీనివాస్. ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కకి ఫోన్ చేస్తే స్పందన లేదు అని ఆయన వాపోయారు. కార్యకర్తలకి న్యాయం చేయలేకపోతున్నానని అన్నారు రవి శ్రీనివాస. త్వరలోనే కార్యకర్తలతో హైదరాబాద్ వెళ్లి అధిష్టానాన్ని కలుస్తానన్నారు. పార్టీలో ఉండాలా వద్దా అధిష్టానం తేలుస్తుంది అన్నారు రావి శ్రీనివాస్. సిర్పూర్ కాంగ్రెస్ లో మరోసారి లుకలుకలు బయటపడ్డాయి. మంత్రి సీతక్క అన్యాయం చేస్తోందని, ఎమ్మెల్సీ విఠల్ మాత్రమే కార్యకర్తల పనులు చేస్తున్నారని ఆయనకి సమస్య చెప్పుకునేందుకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రావి శ్రీనివాస్ కార్యకర్తలతో ఎమ్మెల్సీ దండే విఠల్ ఇంటికి బాటపట్టారు. తాను కార్యకర్తలకి న్యాయం చేయలేకపోతున్నానని, మంత్రి సీతక్కకి ఫోన్ చేసినా స్పందించడం లేదని రావి శ్రీనివాస్ అన్నారు. త్వరలోనే కార్యకర్తలతో హైదరాబాద్ వెళ్లి అధిష్టానాన్ని కలుస్తానని, పార్టీలో ఉండాలా వద్దా అధిష్టానం తేలుస్తుందన్నారు రావి శ్రీనివాస్.
పలానా జగలను తప్పు చేసిన ఉన్నాను, బహిరంగంగా క్షమాపణ కోరుకోవడానికి సిద్ధంగా ఉన్నా. ఇవాళ అపోజిషన్ పార్టీ మనిషి మీద ఎన్నో సార్లు మేము విభేదించి ఈయన దండుపాలెం బ్యాచ్, దండుపాలెం బ్యాచ్ దొంగలు వేసుకొని తిరుగుతాడని మేము ఎన్నో సార్లు చెప్పినాం. ఇవాళ చంపలేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. రేపు ఇంకా కొత్త లీడర్ని ఎవరిని తీసుకొచ్చి పార్టీలో పెడతారో మాకే తెలియదు. అపోజిషన్ పార్టీ మీద దుమ్మెత్తి పోసుకుంటూ వాళ్ళు చేసే తప్పులు ఎంచుతా ఉంటే ఇవాళ వాళ్ళని తీసుకొచ్చి మా మీద పెత్తనం చెలాయిస్తా అంటే మేమేం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. మేము వాళ్ళ కష్టాలు తెలుసుకోండి, ఎంకరేజ్ చేసినట్టయితే ఇవ్వండి అంటే వాళ్ళకి ఇవ్వకుండా దొంగలందరినీ జమ వేసుకొని పనులు ఇస్తా అంటే మేము ఎవరికి చెప్పుకోవాలా? వాళ్ళు.